అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ యువగలం అధినేత మన అందరి భావితరాల భవిష్యత్ నాయకుడు కార్యకర్త అధినేత అని ప్రతి ఒక్క కార్యకర్త కళ్ళల్లో ఆనందం చూడటానికి ఈ రోజు పాలకొండ విచ్చేసిన మన యువ నాయకుడు రాష్ట్ర విద్యాశాఖ మాత్రం స్వాగతం అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషం మన పాలకొండ నియోజకవర్గానికి కార్యకర్త సమావేశానికి విచ్చేసిన మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా పాలకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మన అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా కోరుతా ఉన్నాం జోహార్ అంద ఎన్టీఆర్ జోహార్ అన్ ఎన్టీఆర్ అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషం మన పాలకొండ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని కలుసుకోవాలని ఈరోజు మన యువ నేత కార్యకర్తలే అధినేత అనే ఒక గొప్ప నినాదాంతో కార్యకర్తలు బాగుంటే పార్టీ బాగుంటుంది పార్టీ బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందని నమ్మే మన అందరి పిల్లల బాగోగుల దగ్గర నుంచి ప్రతి కార్యకర్తకి కష్టం వస్తే కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా భారతదేశ చరిత్రలో ఏ పార్టీకి లేని కోటి సభ్యత్వాలు చేసిన ఘనత మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి అలాగే ఎంతో సవాళ్ళున్న విద్యాశాఖ తీసుకొని ప్రతి పిల్లలకి భవిష్యత్తు ఎంతో చక్కగా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతోటి వాళ్ళ స్కూల్ యూనిఫామ్ దగ్గర నుంచి చదువుకునే పుస్తకాల దగ్గర నుంచి అన్ని చక్కగా ఆలోచించి వాళ్ళ భవిష్యత్ బాగుండాలని ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు విద్యాశాఖలో కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చి వెనకబడిన ఉత్తరాంధ్రలో కూడా గూగుల్ లాంటి సంస్థలను తీసుకొచ్చిన ఏకైక మన నాయకుడు మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి మన యువనాయకుడు నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి పార్లమెంట్ అధ్యక్షుడు శ్రావణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం అండి ఈరోజు మరి ముఖ్యంగా మన పాలకొండ మన అరకు పార్లమెంట్లో ఉన్నటువంటి ఒక అసెంబ్లీకి మన జాతీయ ప్రధాన కార్యదర్శి వారు మన రాష్ట్ర విద్యాశాఖ మరియు ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ఈరోజు పాలకొండ నియోజకవర్గం అంతా కూడా స్వాగతం పలుకుతుంది సార్ అదేవిధంగా అందరితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారికి మన మరియు మన జిల్లా మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి గారికి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు పడాల్ భూదేవ్ గారికి మన అబ్జర్వర్ గారికి అదేవిధంగా పార్వతపురం ఎమ్మెల్యే గారికి కురుపాం ఎమ్మెల్యే గారికి అందరికీ అదేవిధంగా ఇక్కడికి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం ఈరోజు చాలా దూరం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ మీరు చూస్తున్నారు మనం ఎక్కడ చూసినా సరే మన ఏ అయినా సరే అది మనకు పొలిటికల్ గవర్నెన్స్ అవ్వచ్చు లేకపోతే పెద్ద పెద్ద ఫారిన్ అంబాసిడర్స్తో మీటింగ్ అవ్వచ్చు కేంద్ర మంత్రులతోని చర్చ అవ్వచ్చు లేకపోతే చిన్న కార్యకర్తలు ఇంటికి వెళ్లి భరోసా ఇవ్వడం అవ్వచ్చు ఎక్కడ చూసినా సరే ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలు కండాదండగా ఉండేటువంటి మన లోకేష్ బాబు గారు ఈరోజు మన నియోజకవర్గం రావడం చాలా చాలా సంతోషం అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను మన కార్యకర్తలందరితో కూడా మాట్లాడుతూ కష్ట సుఖాలు తెలుసుకుంటూ మీ అండగా నేనున్నానో ఒక భరోసా ఇస్తూ మన అందరినీ కూడా గుర్తించుకునే విధంగా కార్యకర్తలే పార్టీకి వెన్నుపూస ప్రతి మీ యొక్క పేరు నా గుండెల్లో చిరస్థాయిగా ముద్ర వేసుకోబడ్డారు కార్యకర్తలుగా అని ఒక భరోసా ఇస్తూ ఈరోజు మనందరినీ కూడా ముందుకు నడిపించేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది అయితే ఈరోజు చాలా విషయాలు మాట్లాడాలి కానీ లోకేష్ బాబు గారు చాలా దూరం నుంచి వచ్చారు మన అందరిని ప్రేమాభిమానాలు పొందడానికి వచ్చారు మన కార్యకర్తలని భరోసా ఇవ్వడానికి వచ్చారు మీ అందరి తరపున నేను ఒకటే చెప్తున్నాను లోకేష్ అన్న గారికి అన్నగారు మా అందరి తరఫున మా పాలగొండ నియోజకవర్గ అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం శ్రీ లోకేష్ బాబు గారి నాయకత్వం శ్రీ లోకేష్ బాబు గారి నాయకత్వం శ్రీ లోకేష్ బాబు గారి నాయకత్వం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం అందరికీ నమస్కారం ఈ రోజు ఎప్పుడు వస్తే మనం అందరం ఎదురు చూసాం మరి మన పాలకొండ నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మన విద్యాశాఖ మంత్రివర్యలు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే మన విద్యాశాఖ మంత్రివర్యలు నారా లోకేష్ బాబు గారికి చప్పట్లతో గట్టిగా స్వాగతం పలుకుదాం చప్పట్లతో గట్టిగా ఎప్పటి నుంచో ఎదురు చూసిన తరుణం రానువచ్చుంది కష్టపడే వారికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గుర్తు పెట్టుకొని ఈరోజు మీ ప్రాంతంలో అతి సామాన్య కార్యకర్తని ఎంపీ చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ విజయనగరం ఎంపీ అప్పలనాయుడు గారిని కానీ అలాగే మండల పార్టీ అధ్యక్షుడిగా చేసిన నిమ్మల రామానాయుడు గారిని మంత్రిగా చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అలాగే అనేక మందికి అనేక అవకాశాలు ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అలాంటి పార్టీకి రాబోయే తరానికి మన భావితరాల భవిష్యత్కి మనందరికీ ముందు యువగల మన యువగలం అధినేత నారా లోకేష్ గారు ఇప్పుడు ప్రసంగించబోతున్నారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం వేదికమైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం మన పార్టీ ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వ కార్యక్రమం చేసినా కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే ఆ కార్యక్రమం ప్రారంభించాలని ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు గెలిచిన తర్వాత మనం నిర్ణయం తీసుకున్నాం దాని వెనకాల ఒక ముఖ్యమైన ఉద్దేశం ఉంది దశాబ్దాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మరుమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోట్లా కాపులా కాసిన ప్రతి కార్యకర్త చెమట ఉంది వేదికమైన ఈరోజు మేము అందరం నుంచో అంటే దాంకా మీ కష్టం ఉంది మనకి ప్రతిపక్షం కొత్త కాదు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక సైకో వన్ పాలన చూసాం బయటకు వచ్చి మాట్లాడాలంటే గేట్లకి తాళగట్టారు నేను ప్రజల తరపున కార్యకర్తల తరపున పోరాడితే నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు చివరికి టు మర్డర్ కేసు కూడా పెట్టారు నేను యువకలం పాదయాత్ర ప్రారంభించాలనుకున్నప్పుడు జియో వన్ తీసుకొచ్చాడు ఆనాడే సైకో చెప్పా మడిచి ఎక్కడ పెడతావో పెట్టుకోపో ఈ లోకేష్ తగ్గేదే లేదని ఈరోజు మిమ్మల్ని చూస్తే నాకు ఉత్సాహం వస్తుంది మనం చూసాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక అంజిరెడ్డి తాత గుర్తున్నాడా తాతే గుర్తున్నాడా ఆయన నామినేషన్ పత్రాలు లాగాలనుకుంటే తొడగొట్టి మీసం తిప్పి రా రా అన్నాడు ఇంకో తల్లి ఉంది మంజుల గారు పల్నాడులో ఏకంగా పల్నాడులో ఏకంగా ఆమె బూత్ దగ్గర కూర్చుని వాళ్ళు రిగ్గింగ్ చేసానికి ప్రయత్నిస్తే అడ్డు తిరిగారు కత్తులతో దాడి చేశారు రక్తం కారుతున్నా కూడా అక్కడ కూర్చుని పోలింగ్ అయిన తర్వాతనే హాస్పిటల్కి వెళ్ళిన మంజుల గారే మీ లోకేష్ కి స్ఫూర్తి తోట చంద్రయ్య రోడ్డు మీద పడుకోబెట్టారు ఏకంగా వాళ్ళ నాయకుడికి పార్టీకి జై చెప్తే వదిలి పెడతానన్నారు కానీ చంద్రయ్య ఏం చెప్పాడు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలే కోల్పోయారు తొంభై నాలుగు శాతం సీట్లు గెలిచామంటే దాని వెంకాల మీ అందరి కష్టం చెమట ఏకంగా అర్నిసలు మాకు కాపలాగాసారు కాశారు వాస్తవంగా వేదిక పైన మేమందరం అదృష్టవంతులం ఐదు సంవత్సరాల మీద మా హత్యలు నిలబడ్డారు కొంతమంది నాయకులు వచ్చారు కొంతమంది నాయకులు పోయారు కానీ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలే మాకు అండగా నిలబడ్డారు మన అచ్చన్ని ఎంత ఇబ్బంది పెట్టాలో ప్రయత్నించారో మన అందరం చూసాం ఒక్క పిలిపిచ్చా మా నాడు అడ్డుకోండి ఆపండి ఆయనే ఇల్లీగల్గా అరెస్ట్ చేస్తున్నారని ఆ రోజు మీరు స్పందించారు రోడ్ పైకి వచ్చారు ఉద్యమాలు చేశారు మన జాతీయ అధ్యక్షుడు వారు చంద్రబాబు నాయుడు గారిని ఒక తప్పు కేసులో యాభై మూడు రోజులు జైలు బంధిస్తే మా అధ్యక్షుడు లోపలుంటే ఆయనకు అండగా నిలబడతాం ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి అని చెప్పి ఆనాడు బయటకు వచ్చి పోరాడింది మీరు అందుకే పార్టీ మీకు రుణబడి ఉంటుంది నేను ఎన్నోసార్లు చెప్పా విశ్వవిఖ్యాత నరసార్వభౌమ సర్గేసి నందమూరి తారక రామారావు గారు ఏ మూర్తలు పార్టీ స్థాపించారో నాకు తెలియదు కానీ ఇంత అద్భుతమైన కార్యకర్తలు నా ఒక్కడికే సొంతం ఎన్నో ప్రాంతీయ పార్టీలు చూస్తున్నా కానీ మనలో ఉన్న పట్టుదల మనలో ఉన్న క్రమశిక్షణ ఒక పిలిపిస్తే ఒక్క సైన్యంలాగా వస్తారే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం అవుతుంది ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం గెలిచినాం సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం మొదటి హామీ ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం ఈరోజు మీరు చూడండి పద్దెనిమిది నెలలైంది మన ప్రభుత్వం వచ్చి ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతం అంటారు బ్యాక్వర్డ్ అంటారు బ్యాక్వర్డ్ కాదు మీరు ఆంధ్ర రాష్ట్రానికి బ్యాక్ బోన్ అవ్వబోతున్నారు ఎయిర్పోర్ట్ పనులు కానివ్వండి ఐటీ కంపెనీలు కానివ్వండి స్టీల్ కంపెనీ కానివ్వండి ఈరోజు పెద్ద ఎత్తున ఉత్తరాంధ్రకి మన ప్రభుత్వం పెట్టుబడులు తీసుకొస్తుంది రెండో హామీ ఆనాడు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం అది నిలబెట్టుకున్నాం మూడో హామీ మహిళలు ఏకంగా ఉచితంగా బస్సులో ప్రయాణించే హక్కు కూడా కల్పిస్తా అది కల్పించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని తల్లికి వందనం ఇస్తా ఉన్నాం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులేస్తా ఉన్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది మన కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మార్చులు ఉన్నారు ఇక్కడ అన్నదాత సుఖీబాబా పేరుతో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులేస్తుందో ఆ రోజే మన ప్రభుత్వం కూడా డబ్బులు వేస్తుందని హామీ ఇచ్చాం రెండో విడత కూడా మనం విడుదల చేశాం అంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఉన్నా ఇచ్చిన హామీ మనం నిలబెట్టుకుంటున్నాం గత ప్రభుత్వం పాలకులు మనం చూసాం ప్రభుత్వ ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు చెల్లించే పరిస్థితులు లేరు ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తున్నాం ఇంకో పక్కన భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా మనం పెన్షన్ ఇస్తున్నాం నేను ఛాలెంజ్ చేస్తున్నా ఒక్క రాష్ట్రంలో నాకు చూపించాను ఎక్కడ నాలుగు వేల రూపాయలు వృద్ధులు పెన్షన్ ఇస్తున్నాం ధనిక రాష్ట్రాలు కూడా ఇచ్చే పరిస్థితులు వికలాంగులకు ఏకంగా ఎంత ఇస్తున్నాం ఆరు వేల రూపాయలు బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు ఈరోజు మన ప్రభుత్వం అందిస్తుంది ఇంతేకాదు విద్యాశాఖ మార్చులుగా నేను ఆనాడు హామీ ఇచ్చా మన అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే మెగా డిఎస్ ఏర్పాటు చేస్తాం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని నూట యాభై రోజుల్లో మెగా డిఎస్సి పూర్తి చేశాం పదహారు వేల పైచిలిక పోస్టులు మనం భర్తీ చేశాం వైకాపా నాయకులు నూట యాభై కేసులు వేశారు అయినా మీ లోకేష్ ఆగడు వదిలిపెట్టడు అనుకుంది మనం చేసి సాధించాం చేసి చూపించాం ప్రజా దర్బారులు నిర్వహించాం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుంటున్నాం కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులు కూడా నేరుగా ఈరోజు తెలుసుకునే పరిస్థితి మన ప్రభుత్వం తీసుకొచ్చింది ట్రైబల్ ప్రాంతాల్లో ఇంత పెద్ద ఎత్తున మనం సీట్లు గెలవాల అసలు ఉత్తరాంధ్రలో కూడా వన్ సైడ్ వేవ్ ఎప్పుడు మనం చూడాల ఉత్తరాంధ్రలో ముప్పై మూడు శాసనసభ సీట్లుంటే ఏకంగా ముప్పై ఒకటి మన కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది మన పైన బాధ్యత పెరిగింది ఆశతో ప్రజలు మన వైపు చూస్తున్నారు గతంలో జరిగిన అరాచకాలన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టాలనేది ప్రజలు ఆక్రమించ కోరిక శాంతియుతంగా బతకాలనేది ప్రజల ఆలోచన ఇది ఇక్కడున్నా మనందరం గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం ఏకంగా ట్రైబల్ సోదరుల కోసం అనేక కార్యక్రమాలు మనం ప్రారంభించాం ఆర్థిక ఇబ్బందులున్నా ఆ కార్యక్రమాలు మనం ముందలు తీసుకెళ్తున్నాం చేయాల్సి ఉంది అన్నీ పూర్తయిందని నేను చెప్పట్లేదు అన్నీ చేసామని నేను చెప్పట్లేదు కానీ ఒక పట్టుదలతో ఒక సంకల్పంతో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకు లక్ష్యంతో ఈరోజు మన అహర్నిశలు కష్టపడుతున్నాం మీరే చూస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు వయసు డెబ్బై సంవత్సరాలు అయి ఉండొచ్చు కానీ ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోడులాగా పరిగెడుతున్నారు వేదికమైన మేము హోర ఆయన స్పీడ్ ఇంకా అందుకోలేకపోతున్నాం ఆయన స్పీడే వేరు ఆయన కమిట్మెంటే వేరు జాతీయ అధ్యక్షుల వారు ఏ నియోజకవర్గం గెలినా కూడా ప్రభుత్వ కార్యక్రమం ప్రారంభించే ముందలు కానీ ప్రా అయిపోయిన తర్వాత కానీ కార్యకర్తలు కలుస్తున్నారు ప్రతి కార్యకర్తతో ఫోటో దిగి ఈరోజు ఆయన తిరిగి వెళ్ళే పరిస్థితి అంటే పార్టీ పట్ల కార్యకర్తల పట్ల ఆయనకున్న ప్రేమ ఎంతో మనందరం ఒక్కసారి ఆలోచించాలని ఈ సభాముఖంగా కార్యకర్తలు అందరినీ కోరుతున్నాం తరతరాలుగా కొన్ని సమస్యలు మనం వెంటాడుతున్నాయి ఉత్తరాంధ్రాకి వచ్చే గల విశాఖ ఉక్కు ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మనం ఉక్కు ఫ్యాక్టరీ సాధించుకున్నాం మూతబడే పరిస్థితి వచ్చినప్పుడు మనం నిలబడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కల్ కలిసి ఏకంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చి విశాఖ ఒక్కుని మనం కాపాడుకున్నాం అంతేకాదు విశాఖ రైల్వే జోన్ గత పాలకులు ఐదు సంవత్సరాలు సాధించలేని మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో మనం సాధించుకున్నాం ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే పనులు చేసుకుంటూ పోతున్నాం కానీ మనం చెప్పుకోవట్లేదు మనం మాట్లాడట్లేదు అది మారాల్సిన అవసరం ఉంది ఎన్నో పనులు చేశాం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం చేసిన పనులు చెప్పుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుందని ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నేను తెలియజేస్తున్నా కార్యకర్తలందరూ విషయం గుర్తుపెట్టుకోవాలి మన పార్టీలో ఒక జబ్బు ఉంది ఆ జబ్బు పేరేంటో తెలుసా ఎవరో చెప్పారు ఏంటమ్మా మా చెప్పు అలక అవునా కదా చెప్పండి వై అలక మన పార్టీ అయితే కానీ ఏమైనా మనకు నచ్చంది జరిగితే వెళ్ళి పొడుకుంటాం దానివల్ల నష్టపోయేది ఎవరు మనమే సైకోవన్నీ చూసాం వెంటాడాడు కేసులు పెట్టాడు బయటికి రానిలా మన్నే కాదు ప్రజల్ని హింసించారు ఏకంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు దళిత డ్రైవర్ని కొట్టి చంపేసి సవాన్ని డోర్ డెలివరీ చేశారు నర్సీపట్నంలో ఒక దళిత డాక్టర్ పీపీ కిట్ అడిగినందుకు పిచ్చోడు చేసి చంపేసే పరిస్థితికి తీసుకొచ్చారు ఎంత అన్యాయం చూడండి అంతందుకు అమర్నాథ్ గౌడ్ అమర్నాథ్ గౌడ్ చేసిన పొరపాటు ఏంటి వాళ్ళ అక్కని వైకాపా నాయకుడు కూతురు వేధిస్తున్నాడని వెళ్ళి ఊరు పెద్దలు చెప్పారు ఆ అమర్నాథ్ గౌడ్ని పిలిపించి చితకబాది అతని చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోరులో కుక్కేసి బతకుండగా కిరోసిన్ పోసి తగలబెట్టి చంపేశారు ఇది మనం మర్చిపోకూడదండి ఈ అలక మానేయాలి ఈరోజు పార్టీలో సంస్కరణలు తీసుకొచ్చేదానికి నేను పోరాడా పార్లమెంట్ పార్టీ వ్యవస్థ తీసుకొచ్చేదానికి సుమారుగా రెండు సంవత్సరాలు పాలిట్ బ్యూరోలో నేను పోరాడా మీద అచ్చన్నకు బా తెలుసు ఆ సైకోతో ఎంత పోరాడానో దానికన్నా మూడు నాలుగు రేట్లు ఎక్కువ పార్టీలో సంస్కరణలు తీసుకురావాలని నేను పోరాడా అన్నీ అయినాయి నేను అన్నా మీరు అందరూ అనుకోచ్చు అబ్బా లోకేష్ అనుకుంటే అయిపోతుందని కానీ బాబుగారిని ఒప్పించాలి పాలిట్ బ్యూరోని ఒప్పించాలని తేలికని పని కాదు ఇది ఒప్పిస్తా కొన్ని అయినాయి కొన్ని అవలేకపోయినాయి కానీ ఏనాడే నేను అడిగాదా మిమ్మల్ అందరూ అడుగుతున్న ఏనాడేనా అలిగానా ఆగానా వదిలిపెట్టాను అనుకున్న దాన్ని సాధించే వరకునే వదిలిపెట్టాను ఇది ఇక్కడున్న కార్యకర్తలు మనందరం నేర్చుకోవాలి ఇది మన పార్టీ మనం పోరాడాలి ఒకటి కాదు రెండు కాదు వంద సాలైనా మనం మాట్లాడుకోవాలి చర్చించాలి అనుకుంది మనం సాధించాలి గ్రామ పార్టీ ఉంది మండల పార్టీ ఉంది నియోజకవర్గ స్థాయి కమిటీ ఉంది మంత్రులు ఉన్నారు ఇన్ఛార్జ్ మర్చిలు ఉన్నారు జోనల్ కోఆర్డినేటర్ కూడా ఉన్నారు పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు కలవాలి మాట్లాడుకోవాలి మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి అంతేగాని మన కొంబలోకి వేరేళ్ళని రానియకూడదు రవి అది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఎందుకు రానియాలి మనది బాధ్యత ఇది మన పార్టీ మన పార్టీని ముందలు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి కార్యకర్త పైన ఉంది ఏదో కేవలం ఒక లోకేష్ చూసుకుంటాడు లేదంటే ఒక అచ్చన్న చూసుకుంటారు లేదా సంధ్యరాణి గారు చూసుకుంటారు లేదు శ్రావణ్ చూసుకుంటాడండి కుదరదు మనందరూ బాధ్యత కలిసి కట్టుకనే మనందరం ముందలకెళ్ళాలి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో అనేక మనం డబుల్ ఇంజిన్ సర్కారుల గురించి మాట్లాడుతున్నాం కానీ ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు ఉంది అందుకే అనుకుంది మనం సాధించుకోగలుగుతున్నాం కావాల్సిన పనులు మనం చేయించుకోగలుగుతున్నాం విశాఖ ఒక్కుని కాపాడుకోగలుగుతున్నాం సో ఈ ఒప్పందం ఈ పొత్తు ఏదైతే మనకుందో ఈ టర్మే కాదు వచ్చే టర్మ్ కాదు రాబోయే పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది నాకు అన్న సమానమైన పవన్ అన్న కూడా పదే పదే చెప్పారు చాలా క్లారిటీగా చెప్పారు కలిసికట్టుగా పనిచేయాలి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కుటుంబం అన్నప్పుడు కూర్చోవాలి మాట్లాడుకోవాలి మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు మన చరిత్రలో ఉండదు అది గుర్తుపెట్టుకోవాలి క్రమశిక్షణ పట్టుదల ఉన్న పార్టీ అందరిని ఎట్లా గౌరవించాలో తెలిసిన పార్టీ ఇది ఇక్కడ మనందరం గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం ఎందుకంటే ఈ మధ్యన చూస్తున్నాం రపరప్ప అంట అందుకే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మీరు చూస్తున్నారు వాళ్ళు రప్పరప్ప అంటే మొన్నే కుర్చి మరత పెట్టాం ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే కల సినిమాలో ఎండ్ కార్డు ఉంటుంది కదా అలా వాళ్ళ పరిస్థితి ఉంటుంది అంతేగాని ఏదో భయపడతాం ఏదో వెళ్ళిపోతాం అనుకుంటున్నారు అరే భయ్ మీరు అధికారులు ఏం పీకలేక భయర్ ఇప్పుడు ఏం చెప్తారా భయ్ అప్పుడే మేము భయపడలేదు ఇప్పుడు మీ మొహం చూసి మేము భయపడాలా ఈరోజు ఆయన సైకో మాట్లాడాడు ప్రెస్ మీట్ పెట్టాడు దాంట్లో ఒక మాట అన్నాడు అది చాలా బాధ కలిగింది పర్కా మనీలో ఒక వ్యక్తి డబ్బులు తీసేసుకున్నాడు అని అందరు తెలిసిన విషయమే ఆ వ్యక్తి సుమారుగా యాభై కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించాడు యాభై కోట్ల రూపాయలు దేవుడి దగ్గర డబ్బులు తీసుకుంటే దొంగతనం చేస్తే చిన్న దొంగతనం అంట చిన్న దొంగతనం అంట ఆ సైకోకి చెప్తా అయ్యా దేవుడే మిమ్మల్ని చూసుకుంటాడు స్వామి మా అవసరం లేదు ఇక్కడ ఇంకా అంటే ఎంత అన్యాయం చూడండి దేవుడిని పట్టించుకోడు ప్రజల్ని పట్టించుకోడు వాళ్ళ పార్టీకి చెందిన ఒక వ్యక్తి చనిపోయాడని వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళాడు వెళ్ళినప్పుడు ఇంకొక ఇద్దరిని చంపాడు వాళ్ళ కార్యకర్త బండి కింద బయటారు కారత్ అతను మెడపై నుంచి వెళ్ళింది ఆగాడా పట్టించుకున్నాడా మన ఊర్లో ఉంటారు వైకాపా వాళ్ళు కొంతమంది వాళ్ళని అడగండి ఎప్పుడన్నా కలిసారా మీరు అతన్ని ఫోటో దిగారా కనీసం పరిచయం ఉందా అడగండి వాళ్ళు ఎందుకంటే అక్కడ కార్యకర్తలు అంటే గౌరవం ఉండదు అందుకే రప్పరప్ప బ్యాచ్కి చెప్తున్నా భద్రం బీ కేర్ఫుల్ ఇది ఎన్డిఏ ప్రభుత్వం జాగ్రత్తగా ఉండనని ఈ సభాముఖంగా వాళ్ళందరికీ నేను హెచ్చరిక జారీ చేస్తున్నా ఇక్కడున్న కార్యకర్తలను కలిశారు నేను ఒకటే చెప్తున్నా వ్యక్తులు శాశ్వతం కాదు తెలుగుదేశం పార్టీ శాశ్వతం ఈ భూమి పైన లోకేష్ శాశ్వతం కాదు తెలుగుదేశం పార్టీ శాశ్వతం మనందరి నాయకుడు ఒక్కరే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు నేను ఇక్కడ ఉండే మీ అందరు ఒకటేపుతున్నా నేను దేవుడు కాదు నేను మనిషిని నేను పది నిర్ణయాలు తీసుకుంటా దాంట్లో మూడు తప్పు అవుతాయి కనీసం మూడు తప్పు అవుతాయి తప్పు అవుతుందని చెప్పాల్సిన బాధ్యత ఇక్కడున్న మీ పైన ఉంది సరిదిద్దుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది నేనేనాడు నేను అనుకుందే రైట్ నేను అనుకున్నాను కనుక చెయ్యాలని నేను అనుకున్నాను యువకుడిని కొంచెం స్పీడ్ ఎక్కువలే అలానే నేను చెక్ చేసుకుంటా సో ఎవరు ఆవేదన పడాల్సిన అవసరంలా ఒకటి కాదు రెండు కాదు పది కాదు వంద సార్లు అని చెప్పాలి మనకున్న సమస్యలు మనం పరిష్కరించుకోవాలి అంతేగాని అలక అలక ఇంటికెళ్ళి పొడుకుంటా ఎన్నంటే నా దగ్గర కుదరదు బయటికి లాక్కుంటూ తీసుకొస్తాం మళ్ళీ కలిసికట్టుగా చేద్దాం ఇచ్చిన ప్రతి పని సక్రమంగా చేద్దాం చిత్తశుద్ధితో పట్టుదలతో మనందరం చేద్దామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను జోహర్ అన్న ఎన్టీఆర్ జోహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం మోడీ గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం జై హింద్ జై హింద్